Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో గత ముప్పై మూడు సంవత్సరాలుగా నమ్మకం మరియు నాణ్యతతో నడపబడుతున్న సంస్థ దేవతి వారి jewellery showroom, Amrutha Sai gold house and pawn brokers. తక్కువ వడ్డీ రేట్లకే తాకట్టు వ్యాపారం. ద్వితీయ వార్షికోత్సవ ధమాకా ఆఫర్ ఆఫర్ పన్నెండు గ్రాములు ఆపైన బంగారు ఆభరణములు కొనుగోలుపై ఖచ్చితమైన బహుమతి పొందండి. అందించు బహుమతులు: gas stove, mixie, stand fan, pressure cooker set, non stick kadai set, steel dinner set. ఈ ఆఫర్ జూలై పదిహేడవ తేదీ నుండి ఆగస్టు ముప్పైవ తేదీ వరకు మాత్రమే. ఇట్లు దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, దేవతి వారి Amrutha Sai gold house and pawn brokers, J K hotel ప్రక్కన, కురిచేడు రోడ్డు, దర్శి.
దర్శి పట్టణం ఆయన ఊరు కాదు, ఆయన సొంతము కాదు. అయినప్పటికీ అభివృద్ధి చెందుతున్న దర్శి పట్టణంలో ట్రాఫిక్ సమస్యను సవాలుగా తీసుకుని మిట్ట మధ్యాహ్నం కూడా తన సిబ్బందితో కలిసి ప్రజలకు ట్రాఫిక్ పట్ల ఎస్సై మురళి అవగాహన కల్పిస్తున్న వైనం స్థానికులు చర్చించుకుంటున్నారు. గతంలో ఉన్న విధానాలకు నేటి విధానాలకు బేరీజు వేస్తూ దర్శి ఎస్సై మురళి ఏమంటున్నారంటే, దర్శి పట్టణ ప్రజలారా, నా మనస్ఫూర్తిగా మీకు నమస్కరిస్తున్నాను. మీ పట్టణ అభివృద్ధికి మంచి మనసుతో మీరు సహకరించండి. స్వచ్ఛందంగా ట్రాఫిక్ అంతరాయమును మనమందరం కలిసి నివారిద్దామంటూ విజ్ఞప్తి చేస్తున్నారు. అంతేకాక ద్విచక్ర వాహనాల తనిఖీ కూడా నిర్వహిస్తూ మెళకువతో వాహనం నడపండి, హెల్మెట్ ధరించండి, రాబో ప్రమాదం నుండి రక్షించుకోండని వాహన చోదకులకు తెలియజేస్తున్నారు. ఇటువంటి చర్యలు చేపడుతున్న దర్శి ఎస్సై మురళిని అభినందించవలసిందేనని కొందరు స్థానిక విద్యావేత్తలు అక్కడక్కడ వ్యక్తం చేస్తున్నట్లు విశ్వసనీయ సమాచారం.